పల్లె. 10 నిమిషాలు. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సాకం బ్రహ్మానందరెడ్డి గారు మాసం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కురువ కురప్ప గారు గొల్లకాందొడ్డి, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బయలుదేరి రావాలండి. మీ జత త్వరగా తీసుకురావాలి. జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు. వెంట వెంటనే రావాలి ప్రతి ఒక్కరూ కూడా.
ಈಗಾಗಲೇ ಬಂದಂತ ರೈತ ಬಾಂಧವರಿಗೆ, ಗಣ್ಯ ಅತಿಥಿಗಳಿಗೆ, ನೋಡ್ತಕ್ಕಂಥ ಸಮಾಜ ಬಾಂಧವರು, ಶ್ರೀ ಬೆಲ್ಲಂ ರಾಜಾರೆಡ್ಡಿ ಅಧ್ಯಕ್ಷರು ಮುನ್ನೂರು ಕಾಪಲಿ ಸಮಾಜ ರಾಯಚೂರು, ಶ್ರೀ ಎ ಬಾಬಾಜಿ ಮಾಜಿ ಶಾಸಕರು ಹಾಗೂ ಅಧ್ಯಕ್ಷರು ಮುಂಗಾರು ಸಾಂಸ್ಕೃತಿಕ ರಾಜ್ಯ ಘಟಕ,
ఈ విభాగమునకు సమయము 20 నిమిషములు.
ಶ್ರೀ ಮುತ್ಕೂರ್ ಕೃಷ್ಣಮೂರ್ತಿ ಗೌರವಾಧ್ಯಕ್ಷರು ಮುನ್ನೂರು ಕಾಪಲಿ ಸಮಾಜ ರಾಯಚೂರು,
సాకం బుల్స్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు మాసానపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కురువ కురప్ప గారు గొర్లకాందొడ్డి, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ಶ್ರೀ ರಾಜ್ ಕುಮಾರ್ ರೆಡ್ಡಿ ಉಪಾಧ್ಯಕ್ಷರು ಮುನ್ನೂರು ಕಾಪಲಿ ಸಮಾಜ ರಾಯಚೂರು, ಶ್ರೀ ಬುರ್ತಪ್ಗಾಡ್ ಆಂಜನೇಯ ಉಪಾಧ್ಯಕ್ಷರು ಮುನ್ನೂರು ಕಾಪಲಿ ಸಮಾಜ ರಾಯಚೂರು, ಶ್ರೀ ಗಂಗನಗಾರ್ ಬಸವರಾಜ ರೆಡ್ಡಿ ಪ್ರಧಾನ ಕಾರ್ಯದರ್ಶಿಗಳು ಮುನ್ನೂರು ಕಾಪು ಸಮಾಜ ಹಾಗೂ ಅಧ್ಯಕ್ಷರು ನಗರ ಕಾಂಗ್ರೆಸ್ ಸಮಿತಿ ರಾಯಚೂರು, ಶ್ರೀ ಸುಗುನ್ಗಾರ್ ವೆಂಕಟರೆಡ್ಡಿ ಕಾರ್ಯದರ್ಶಿಗಳು ಮುನ್ನೂರು ಕಾಪಲಿ ಸಮಾಜ ರಾಯಚೂರು, ಶ್ರೀ ಘೋಷ್ಪಟ್ಲ ಶೇಖರ್ ರೆಡ್ಡಿ ಅವರು ಕೋಶಾಧ್ಯಕ್ಷರು ಮುನ್ನೂರು ಕಾಪಲಿ ಸಮಾಜ ರಾಯಚೂರು, ಶ್ರೀ ನಾಯನ್ ಶ್ರೀನಿವಾಸ ರೆಡ್ಡಿ ಕ್ರೀಡಾಧ್ಯಕ್ಷರು ಮುನ್ನೂರು ಕಾಪಲಿ ಸಮಾಜ ನಗರಸಭಾ ಸದಸ್ಯರು ರಾಯಚೂರು, ಶ್ರೀ ಕುಕ್ಕಲ್ ನರಸೂಲು ಕೋಶಾಧ್ಯಕ್ಷರು ಮುನ್ನೂರು ಕಾಪ್ ಶಿಕ್ಷಣ ಸಂಸ್ಥೆ ರಾಯಚೂರು, ಶ್ರೀ ಫಕೀರಪ್ಪಗಾರು ನರಸರೆಡ್ಡಿ ಕೋಶಾಧ್ಯಕ್ಷರು ಮುನ್ನೂರು ಕಾಪ್ ಕಲ್ಯಾಣ ಮಂಟಪ ರಾಯಚೂರು, ಶ್ರೀ ಬಂಗಿ ನರಸರೆಡ್ಡಿ ಅಧ್ಯಕ್ಷರು ಮುನ್ನೂರು ಕಾಪ್ ಯುವಕ ಸಂಘ ಹಾಗೂ ಅಧ್ಯಕ್ಷರು ಎಪಿಎಂಸಿ ರಾಯಚೂರು,
జత. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 11 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సాకం బ్రహ్మానందరెడ్డి గారు మాసానపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా సైడ్కు ఉన్నాను.
ಶ್ರೀ ಗುಡಸಿ ನರಸರೆಡ್ಡಿ ಅವರು ಉಪಾಧ್ಯಕ್ಷರು ಮುನ್ನೂರು ಕಾಪ್ ಶಿಕ್ಷಣ ಸಂಸ್ಥೆ ಅಧ್ಯಕ್ಷರು ನಗರ ಹಿಂದುಳಿದ ವರ್ಗ ಒಕ್ಕೂಟ ರಾಯಚೂರು, ಶ್ರೀ ಕೊಜ್ಜ ರಾಜೇಂದ್ರ ರೆಡ್ಡಿ ಉಪಾಧ್ಯಕ್ಷರು ಕ್ರೀಡಾ ವಿಭಾಗ ಮುನ್ನೂರು ಕಾಪಲಿ ಸಮಾಜ ರಾಯಚೂರು, ಶ್ರೀ ಗುಡ್ಸಿ ಪ್ರತಾಪ್ ರೆಡ್ಡಿ ಉಪಾಧ್ಯಕ್ಷರು ಮುನ್ನೂರು ಕಾಪ್ ಸಮಾಜ ರಾಯಚೂರು, ಶ್ರೀ ಬಾಯಿಕಾರ್ ಶೇಖರ್ ರೆಡ್ಡಿ ಸಹಕಾರ್ಯದರ್ಶಿಗಳು ಮುನ್ನೂರು ಕಾಪ್ ಶಿಕ್ಷಣ ಸಂಸ್ಥೆ ರಾಯಚೂರು, ಶ್ರೀ ಪಾಳರ್ ಮಲ್ಲೇಶ್ ರೆಡ್ಡಿ ಕಾರ್ಯದರ್ಶಿ ಮುನ್ನೂರು ಕಾಪ್ ಪರಿ ಸಮಾಜ ಯುವಕ ಸಂಘ ರಾಯಚೂರು, ಶ್ರೀ ಕ್ಯಾದರ್ ತಿಪ್ಪಾರೆಡ್ಡಿ ಕ್ರೀಡಾ ಕಾರ್ಯದರ್ಶಿಗಳು ಮುನ್ನೂರು ಕಾಪ್ ಪರಿ ಸಮಾಜ ರಾಯಚೂರು, ಶ್ರೀ ಪುಲ್ಲಾ ರಾಜೇಂದ್ರ ರೆಡ್ಡಿ ಕ್ರೀಡಾ ಜಂಟಿ ಕಾರ್ಯದರ್ಶಿ ಮುನ್ನೂರು ಕಾಪ್ ಪರಿ ಸಮಾಜ ರಾಯಚೂರು. ಈ ಎಲ್ಲ ಮಾನ್ಯರು ಬಂದಂತ ಎಲ್ಲ ರೈತ ಬಾಂಧವರಿಗೆ ಮತ್ತು ಅತಿಥಿ ಗಣ್ಯರಿಗೆ, ಎಲ್ಲ ಪ್ರೇಕ್ಷಕ ಬಾಂಧವರಿಗೆ
సాకం బుల్స్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు మాసానపల్లి.
రెండవ జత వారు కురువ కురప్ప గారు, గొర్లకాందొడ్డి, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత బయలుదేరి రావాలి. పూర్తిగా టచ్ అవ్వాలి.
డ్రా లిస్ట్ పెట్టా చూడండి, యూట్యూబ్ కమ్యూనిటీలో పెట్టాను ప్రతాప్ గారు.
13 నిమిషం 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాసానపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు రావాలి. మూడవ జతగా శ్రీ అమృతవల్లి అహోబిళం లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొత్త గజేంద్ర చౌదరి గారు, అనంతపురం జిల్లా. రెడీగా ఉండాలి. గురువు కరప్ప గారు, గొర్లకాంత్ వారు బయలుదేరి రావాలి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. కురవ కుర్రప్ప గారు, గొర్లకాందొడ్డి, మీ జత రావాలండి త్వరగా. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాసానపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కలకందూరు ఎన్ని వేసినాయి? 12.
మేము ఆవంతి.
దిగు దిగు.
నిన్న లోకల్ విభాగానికి వేసిన బండేనండి ఇది కేటగిరీకి ఈరోజు కూడా.
సాకం బుల్స్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాసానపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. రెండవ జత వారు బయలుదేరి రావాలి, త్వరగా రావాలి.
ಹೆಚ್ಚಿನ ಸಂಖ್ಯೆಯಲ್ಲಿ ಈಗಾಗಲೇ ರೈತ ಬಾಂಧವರು, ಪ್ರೇಕ್ಷಕರು
3 నిమిషములు ఉన్నది.
ಶಾಂತಿ ಶಿಸ್ತನ್ನು ಕಾಪಾಡಬೇಕು. ತಾವೆಲ್ಲರೂ ಆಗಮಿಸಿದ್ದು ಅಂಕಣದ ಸುತ್ತಮುತ್ತಲ ಅಲ್ಲಲ್ಲಿ ನಿಂತುಕೊಂಡು
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాసానపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కురువ కరప్ప గారు, గొర్లకాంతోటి. 2 నిమిషములు ఉన్నది.
10 వేసి 157 వేసినావు.
ಈಗಾಗಲೇ ಈ ಹಬ್ಬದ ವೀಕ್ಷಣೆಯನ್ನ ಅಮೋಘ ಚಾನಲ್ ವತಿಯಿಂದ ಪ್ರತಿ ಮನೆ ಮನೆಗೂ ಪ್ರದರ್ಶನ ಮಾಡ್ತಕ್ಕಂಥ ಒಂದು ಕೆಲಸ ನಡೀತಾ ಇದೆ. ಭಯ್ಯಣ್ಣವರು ಇದ್ದಾರೆ ಬೆಂಗಳೂರಿನಿಂದ, ಅವರನ್ನು ಪ್ರತ್ಯೇಕವಾಗಿ ಸ್ವಾಗತ ಕೋರ್ತಿದ್ದಾರೆ.
సాకం బుల్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు, దువ్వూరు. రెండవ తత్వారు రావాలి, త్వరగా రావాలి. ఒక్క నిమిషము ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాసానపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ తత్వారు.
30 సెకండ్లు ఉన్నది. ఓకే, సమయము పూర్తయినది.
ಈಗಾಗಲೇ ಈ ಜೋಡಿ ಎತ್ತುಗಳು ಸ್ಪರ್ಧೆಯನ್ನ ಮುಗಿಸಿದ್ದು, ಮುಂದಿನ ಜೋಡಿ ಎತ್ತುಗಳು ತಯಾರಿಯಲ್ಲಿ ಬರ್ಬೇಕಂತ ಕೇಳ್ಕೊಳ್ತಾ ಇದ್ದೇವೆ. ಎರಡನೇ ದಿವಸದ ಈ ಹಬ್ಬ 2 ಟನ್ ಭಾರ ಎಳಿತಕ್ಕಂಥ ಸ್ಪರ್ಧೆ ಇದಾಗಿದ್ದು,
ట్రాక్టర్ ట్రాక్టర్ రమ్మంటూ ట్రాక్టర్ తీసుకుని రావాలి జల్దీ.
ఏడో ఉన్నాడు చూడు, వచ్చినాడు నిన్న మధ్యాహ్నం వచ్చినాడు. ఇక్కడే ఆడ ఏడో కూర్చున్నాడు.
హనుమంత్ మామ ట్రాక్టర్.
ಮುಂದಿನ ಜೋಡಿ ಎತ್ತುಗಳು ಅಂಕಣಕ್ಕೆ ಆ ಎತ್ತುಗಳನ್ನ ಕರೆದುಕೊಂಡು ಬರ್ಬೇಕಂತ ಕೇಳ್ಕೊಳ್ತಾ ಇದ್ದೇವೆ. ಎಳೆಯಾಗಿ ಬೆಳೆದವ ಬಲವಾಗಿ ಬಲೆತಾವ, ಹಕ್ಕಿಗಳು ದಿನ ದಿನವೂ
శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో సాకం బుల్స్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాసానపల్లె, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరము 3403 అడుగుల 4 అంగుళములు. 3403 అడుగుల 4 అంగుళములు.
ಕಾಡ್ಯಾವ, ಹಕ್ಕಿಗಳು ದಿನ ದಿನವೂ ಕಾಡ್ಯಾವ ನನ್ನ ತಮ್ಮ.